అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుంత పొంగనాలు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ముందు రోజు బియ్యము, శనగపప్పు, ఉద్దిపప్పు, మెంతులు ఇవన్నీ ముందుగా నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నా అండి. ఒకరోజు పులవాలి, అప్పుడే గుంత పొంగనాలకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా దోసపిండి తీసుకున్నా అండి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా సాల్టు, వంట సోడా అండి. గంట ముందు శనగపప్పు నానబెట్టుకున్నా అండి. శనగపప్పు వేసుకోవడం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో శనగపప్పు తగులుతుంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి, గట్టిగా అవసరం లేదు. పొంగనాలు పెనం తీసుకున్నా అండి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. అన్ని హోల్స్కి అప్లై చేసుకున్న తర్వాత పిండి ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. అన్నీ ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి సిమ్లోనే కాల్చుకోవాలి. మూత పెట్టుకుని హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకుంటే బాగా లోపల అనేది బాగా కాలుతుంది. పల్లీ చట్నీ, టమోటా చట్నీ చాలా బాగుంటుందండి పొంగనాలకి. ఇంకోవైపు టర్న్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా కాలిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా పొంగనాలు రెడీ అయిపోయాయి.